ఇక నువ్వు అహనా పెళ్ళంట సినిమా చూసినవా? ఈ రోజు సీఎం రేవంత్ అన్న మళ్ళీ గుర్తు చేసిండు, చూడకపోతే ఓ పాలు చూడరా. అదే గదేంది సీఎం రేవంత్ అన్న సినిమా గుర్తు చేసుడేంది? రేవంత్ అన్న సర్కార్ ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంది. ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అన్నది, 3 లక్షల ఇల్లు ఇచ్చింది, ప్రారంభోత్సవాలు కూడా అవుతున్నాయి కదా. మా KCR కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు మస్తు ఇచ్చిండు కదా. అందుకే ఆ సినిమా చూడమని చెప్పేది. ఆ సినిమాలో కోడిని పైకి కట్టి అది చూస్తూ చికెన్ తిన్నట్టు ఫీల్ అవుతుడు కోట శ్రీనివాసరావు. ఇక దానికి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి సంబంధం ఏంది? భలే చెప్తావు ముచ్చట. ఇక యాడ అపార్ట్మెంట్లు కనిపించినా అవి మేమే ఇస్తున్నాం డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పిర్రు మీ BRS వాళ్ళు. అప్పట్లా మస్తుగా ప్రచారం కూడా చేసుకుర్రు. కానీ ఎవరికి ఇచ్చిర్రో తెలియదు. ఎవరిని అడిగినా నాకు రాలే నాకు రాలే అంటుర్రు కదా. మళ్ళా అధికారంలోకి వస్తే ఇచ్చేటోళ్ళమేమో. పబ్లిక్ అధికారాన్ని బీకేసిర్రు, మమ్మల్ని ఏం చేయమంటావు? 10 ఏళ్ళు అధికారంలో ఉండి ఎందుకు ఇయ్యలే? అందుకే పబ్లిక్ మిమ్మల్ని మూలన కూర్చోబెట్టిర్రు. రేవంత్ అన్న ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి మాట నిలబెట్టుకుంటే BRS వాళ్లకు మైండ్ బ్లాంక్ అయితాంది. అదైతే నిజమే రేతి.